అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన MLA Vakiti Srihari. Narayanpet జిల్లా మక్తల్ మండలం గుడిగండ్ల గ్రామంలో 167వ జాతీయ రహదారి పక్కన ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి పాల్గొని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాల వేసి నివాళులర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా గుడిగండ్ల గ్రామంలో అంబేద్కర్ సంఘం సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున డప్పు చప్పుడుల మధ్య నీలి జెండాలతో గ్రామ వీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా MLA Vakiti Srihari మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ఆదర్శంగా తీసుకుని నేటి తరం ముందుకు సాగాలని, గణతంత్ర ప్రజాస్వామిక దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దడంలో డాక్టర్ అంబేద్కర్ కృషి ఎనలేనిదని పేర్కొన్నారు. దేశానికి అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. ఇటీ కార్యక్రమంలో అంతర్జాతీయ బుద్ధిస్టి సొసైటీ సభ్యుడు ఆదిలక్ష్మయ్య, మాజీ మార్కెట్ చైర్మన్ నరసింహగౌడ్, రాజుల ఆశిరెడ్డి, శ్రీనివాస్ గుప్తా, హనుమంతు టీచర్ నర్సింలు, విశ్రాంత ఎంఈఓ లక్ష్మీనారాయణ, మాజీ సర్పంచ్ మహేశ్వరి, మాజీ ఎంపీటీసీ లక్ష్మీ నర్సిరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, చంద్రశేఖర్ డీలర్, చిన్న హనుమంతు, గణేష్ కుమార్, తాయప్ప, రవికుమార్, అంబేద్కర్ సంఘాల నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు కళ్ళు తెరుచుకొని ఖచ్చితంగా ఈ అంబేద్కర్ జీవితాన్ని చదివే ప్రక్రియను కొనసాగిస్తాను. ఇదే నేను అంబేద్కర్ గారికి ఇచ్చే నివాళిని, ఇదే నేను అంబేద్కర్ గారికి ఇచ్చేటువంటి చిన్న గిఫ్ట్ అని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనమందరం కూడా ఆయన భావజాలాలు, ఆయన నిష్పక్షత, ఈ కుల అంటరానితనం ఎన్నో విషయాల మీద ఈ దేశంలో ఆయన పోరాటం చేసిండు, ఒక చట్టబద్ధత కల్పించిండు. ఆ చట్టం ప్రకారమే ఈ రోజు మనం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది కూడా ఆయన రచించినటువంటి ఆర్టికల్ 3 ప్రకారమే. ఇట్లా ప్రతి విషయంలో కూడా మన దిశ నిర్దేశం చేసి మనకు బాట చూపించి మనం నడిపించే శక్తి కలిగినటువంటి అంబేద్కర్ గారి గ్రంథాన్ని మనం అందరం కూడా చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనల్ని మనం నిలబెట్టుకోవాలనుకుంటే ఈ సమాజంలో నాకు తెలిసి రెండే రెండు కులాలు ఉన్నాయి. ఒకటి ధనికుడు, ఒకటి పేదవాడు. ఈ ధనికుడు పేదవాడు మధ్య ఉన్నటువంటి ఆంతర్యాన్ని తగ్గించేటువంటి విధానాలు మనమందరం కూడా అవలంబం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ విషయాలన్నింటినీ కూడా మనం ఖచ్చితంగా నిజమైన మన జీవితంలో పార్టిసిపేట్ మనం ఆచరణలో పెట్టి మనం అంబేద్కర్ నివాళులు అర్పించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ.